Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. లాస్ట్ వీడియో పెట్టాను కదా, Panhala fort ఇదంతా చూపించాను. ఆ తర్వాత మేము లంచ్ అయితే అక్కడే చేసేసాము. పన్హాలు టెంపుల్ నుంచి పన్హాల ఫోర్టుకి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా లంచ్ అయితే అప్పుడు చేయలేదండి, ట్వెల్వ్కి అలా చేయలేదు, త్రీ అయిపోయిందనమాట. అంటే మొత్తం అంతా తిరగలేం కదా తినేసిన తర్వాత, ఇంకా పొట్టంతా హెవీగా అయిపోద్దని చెప్పి మొత్తం అంతా తిరిగిన తర్వాత అప్పుడు లేట్గా తిన్నాము త్రీకి అలాగా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ మహారాష్ట్ర ఫుడ్ అయితే సూపర్గా ఉంది. ఎక్కడ మహారాష్ట్రలో ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో ఫుడ్ నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం Panhala fort దగ్గర ఇక్కడ ఒక హోటల్ ఉందన్నమాట. మీకు బోర్డు కూడా చూపిస్తాను లాస్ట్లోన. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా పుల్కాలు ఎలా చేస్తున్నారు ఆవిడ, కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారండి. ఇప్పటి వరకు అయితే పుల్కాలు మిషన్ మీద గ్యాస్ మీద చూసాను కానీ హోటల్ అంట, కానీ ఇక్కడ రియల్గా చూసారా మనకి అప్పట్లోన కట్టెల పొయ్యి మీదే చేసేవారు కదా, అలాగే కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకా లంచ్ థాలీ వచ్చి ఒక పుల్కా, పాపడు, ముద్దపప్పు, గుత్తొంకాయ గ్రేవీ కర్రీ, ఇంకా ఇది కొంచెం పప్పేనండి, పల్చగా చేశారు. ఇంకా పెరుగు, ఆవకాయ, రోటి పచ్చడి కూడా చేశారు. రోటి పచ్చడి కూడా చాలా బాగుంది, స్పైసీగా. ఒక ఆనియన్ పెట్టారు. ఇంక ఇది తినేసిన తర్వాత రైస్ కూడా పెట్టించుకున్నామండి. ఒక కప్తో అయితే రైస్ ఇచ్చారు. ఇక్కడ కప్పు చూపిస్తున్నాను చూసారు కదా, దాంతోనైతే రైస్ ఇచ్చారు. మాకు రోటీలే ఎక్కువైపోయినట్టు అనిపించింది, కొంచెం పెద్దవన్నమాట పుల్కాలు. చాలా బాగా చేశారు. ఇక్కడ బోర్డు చూపిస్తున్నాను చూడండి. ఈ హోటల్ అంతా ఒక ఫ్యామిలీయే చూసుకుంటున్నారు. ఇక్కడ అత్త కోడళ్ళు అయితే చేస్తున్నారనమాట పుల్కాలు. మేము తిన్నాం కదా, టేస్టీగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి చెప్తున్నాను. చాలా బాగా చేశారండి, బాగున్నాయి అని చెప్పేసి అన్నాను. హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం అలా చెప్పినప్పుడు వాళ్ళకి ఇంకా ఆ సంతోషాన్ని ఇస్తుంది కదా, అందుకనే చెప్పాను అనమాట. మేము కూడా కడుపు నిండా తిన్నాము, చాలా హ్యాపీగా తిన్నాం అనమాట. అందుకనే వాళ్ళు అంత కష్టపడి చేస్తున్నారా రోటీలు, అసలు నిజంగా గ్రేట్ అనమాట. ఆవిడైతే అసలు కర్ర లేకన్నా చేత్తోనే చేస్తుంది పుల్కాలన్నీను. ఎంతమంది వస్తే అంతమందికి కావాల, ఎన్ని కావాలంటే అన్ని చేస్తుంది అనమాట. మేమైతే ఎక్స్ట్రా ఒక పుల్కా తీసుకున్నామండి, ఎందుకంటే మా పాప కోసం అనమాట. అంటే ఒక ప్లేట్ అయితే తను తినలేదు కాబట్టి వేస్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఒక పుల్కా ఎక్స్ట్రా అయితే తీసుకున్నాము. ఆ రెండు ప్లేట్లకు వచ్చి మాకు త్రీ హండ్రెడ్ అయితే వేశారండి. నాకైతే బాగా అనిపించింది, మనం ఇంట్లో వండుకున్న ఫుడ్ లాగే ఉంది. నిజంగా కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది. త్రీ హండ్రెడ్ వేశారనమాట రెండు ప్లేట్లకిను ఒక పుల్కా ఎక్స్ట్రాకి. ఇంక ఇక్కడైతే మేము park ఉందండి, ఆ పక్కనే park అయితే వచ్చామన్నమాట. ఒక చిన్న park, ఆహ్, తినేసిన వెంటనే ఇంకేం బయలుదేరుతాము. ఇక్కడ పార్క్‌లో కొంతసేపు కూర్చుందామని అలా వచ్చాము. ఇంకా డక్కులైతే ఉన్నాయి, పావురాలు అవి ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఏం లేవు. చిన్నదే అన్నమాట park అయితే. చెట్లు అన్నీ ఉన్నాయి. గార్డెన్ ఉంది మొత్తం అంతాను. ఇంకా బావుంది కదా! ఇక్కడ కూర్చుందాం ఎక్కడైనా అని చెప్పి అలా వచ్చామన్నమాట. బాగా మెయింటైన్ చేస్తున్నారండి. park అయితే బావుంది. ఈవినింగ్ టైంలో ఇంకా చల్లగా ఉంటది. ఈ పక్కనే వాష్‌రూమ్స్ ఉన్నాయి park పక్కనే. మేము అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకోవడం గట్టా చేసాము. డా- టెంపుల్ నుంచి డైరెక్ట్‌గా ఇక్కడికి వచ్చేసాం కదా! ఇంకా రూమ్ ఎక్కడ తీసుకోలేదండి. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరిపోదామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకెందుకు రూమ్ వేస్ట్ అని చెప్పి. ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నా సరే ఇంకొక ఫ్యామిలీ ఉంటే సరదాగా ఉంటది కదా! మేమే ఏం తిరుగుతాము అని చెప్పి ఆహ్, ఇదొక్కటే చూసామన్నమాట. Panhala fort ఒకటే చూసాము. ఇంకా చాలా ఉన్నాయి మహారాష్ట్రలో చూడవలసినవి అని అక్కడ హ్మ్, కొల్హాపూర్ దగ్గర. కానీ ఇంకా వెళ్ళలేదు. ఆహ్, ఛత్రపతి శివాజీ మ్యూజియం కూడా ఉందన్నమాట. మేము వెళ్ళే దారిలోనే చూసాము రోడ్లోనే. ఇంకా వెళ్ళలేదు ఎక్కడికిను. వేరే ఫ్యామిలీ ఎవరైనా వస్తే ఇంకొకసారి వద్దామని చెప్పి ఇంకా రూమ్ ఏం తీసుకోలేదు. ఆహ్, అక్కడే అన్ని చే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి గట్టా రూమ్‌లు ఉంటాయి. Panhala fort మీదని park పక్కనే ఉంటాయి. లేడీస్‌కి, జెంట్స్‌కి బాగుంటాయి కూడాను వాష్‌రూమ్‌లు. ఇంకా అక్కడ చేంజ్ చేసుకొని మొత్తం Panhala fort చూసుకొని, ఇదిగో పార్క్‌లోనే చూసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతామండి. ఇంకా మా పాప birthday కదా! కేక్ అయితే కట్ చేస్తానని చెప్పింది. ఆహ్, ఇంకా దానికోసం అయితే మేము వెళ్ళేటప్పుడే బేకరీ షాప్‌లోనే కేక్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ గార్డెన్‌లో అయితే ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే రకానికి ఒక కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పువ్వులు, ఆహ్, అంత పెద్ద చెట్లు ఏం కాదు కానీ కిందనే ఆహ్, ఉన్నాయి. చిన్న చెట్లకి చాలా బాగున్నాయి. చిన్న చిన్న పువ్వులు అన్నమాట. గార్డెన్‌లో ఇలాంటి ఫ్లవర్స్ వేసుకుంటే అందంగా కనిపిస్తాయి కదా! ఇంటి ముందు గట్ట ఇలా ఉంటే చాలా బాగుంటది. ఇక్కడైతే మెయింటెనెన్స్ చూసారు కదా! ఇందాక చూపించాను. ఒక ముగ్గురు లేడీస్ అయితే చేస్తున్నారు. క్లీనింగ్ మొత్తం నీట్‌గా చేస్తున్నారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు సండేలు వచ్చి ఆహ్, లంచ్ గట్టా తెచ్చుకోవడం, ఇక్కడ భోంచేయడం అలా ఉన్నారండి. కొంతమంది వచ్చి అలా తింటున్నారు. ఆ గార్డెన్‌లో అయితే పార్క్‌లో ఉన్నారనమాట చాలా మంది. పిల్లలు ఆడుకోవడానికి ఇవి లేవు కానీ మొత్తం చెట్లు గార్డెన్ ఉంది. ఇంక ఇలాంటివి జింకలు ఉన్నాయన్నమాట. మా ఆయనకైతే ఒక ఫోటో తీయమని చెప్తున్నారు. ఇంక నిజంగా జింక అయితే అస్సలు ఉండరనమాట ఇద్దరును. అంత దూరంలో ఉంటారు. ఇద్దరికి భయమే. మా పాపకు కూడా భయమేనండి. ఇష్టం మా పాపకి యానిమల్స్ అంటే. కానీ అవి పట్టుకోవాలంటే దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయం అన్నమాట. మా ఆయనకి కూడా అంతే సేమ్. ఇంకా అలా కొంతసేపు అయితే పార్క్‌లో ఉన్నామండి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ బయట ఇవన్నీ ఉన్నాయి కదా! ఈవినింగ్ టైంలో ఉంటాయంట.
మేము ఇంకా త్రీ థర్టీ అలా అయింది, ఫోర్ అయిపోయింది బయలుదేరేసరికి. ఇంకా అవి ఓపెన్ చేయలేదు, ఈవినింగ్ టైంలో ఉంటాయని చెప్పారు. ఇంకేముంటామో లేట్ అయిపోతుందని చెప్పి మా ఆయన ఒక్కలే కదా డ్రైవ్ చేస్తున్నారు. రోడ్డు బాగుంటే నేను కూడా డ్రైవ్ చేస్తానండి, కానీ అస్సలు రోడ్డు బాగాలేదనమాట. నాకైతే భయం, రోడ్డు బాగోకపోతే ఏమైనా ట్రాఫిక్ ఎక్కువ అయిందనుకోండి అసలు నేను డ్రైవింగే చేయను, ముట్టుకోను అనమాట. రోడ్డు ఖాళీగా ఉండి పెద్ద రోడ్లు ఉంటే పర్వాలేదు తీయగలను కార్ అయితే. ఇంకా అందుకనే మా ఆయన వెళ్ళిపోదాం తొందరగా, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, రోడ్డు కూడా బాగాలేదు కదా, ట్రాఫిక్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి ఇంకా తొందరగానే ఫోర్కి అలాగా బయలుదేరిపోయాము. నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఫోర్కి లేచాను కదా మార్నింగ్, అస్సలు రెస్ట్ లేదు. అలాగ మార్నింగ్ నుంచి తిరుక్కునే ఉన్నాం కదా, బాగా టైర్డ్ అయిపోయాం అనమాట ముగ్గురు ఉన్నాం. మా పాప కూడానండి అసలు అల్లరి చేయలేదు, బాగానే ఉంది మంచిగానే. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేయాలి. ఇది ప్రసాదం అండి కొల్హాపూర్లో కోవా అనమాట. ఎవరైనా కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్కి వెళ్తే కంపల్సరీ ఇది తీసుకోండి, చాలా బాగుంది. మనము బయట స్వీట్ షాపుల్లోనే కోవా తీసుకుంటాం కదా, ఆ టేస్ట్ అయితే అసలు ఉండదు, చాలా బాగుంటది. ఇంకా ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు, అలా ఉంటది. మేము బయట కూడా ఒకసారి తిన్నాము మామూలుగా కోవా. ఇప్పుడు కొల్హాపూర్ కోవా వేరు, మనది మన సైడ్ కోవా వేరు అనమాట. టేస్ట్ వేరేలా ఉంటాయి, చాలా బాగున్నాయి. నోట్లో వేసుకునే సూపర్గా అనిపించింది నిజంగా. మేమైతే ఒక బాక్స్ తీసుకున్నాం, ఎలా ఉంటాయి ఏంటని చెప్పి మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే తీసుకుంటాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అండి అనుకోకుండా అయితే గెస్ట్లు వచ్చారనమాట. మా పాప కోసమేనండి వచ్చారు. మేమైతే ఎవరికి చెప్పలేదు birthday గురించి, ఎందుకంటే ఇటు ప్లాన్ చేసుకున్నాం కదా కొల్హాపూర్, ఇంటి దగ్గర చేస్తే చెప్పేవాళ్ళం, కానీ ఎవరికి చెప్పలేదన్నమాట. ఇంకా మా ఆయన అయితే వాట్సాప్లో పెట్టారు కదా పాప birthday అని చెప్పి స్టేటస్లో పెట్టారు. అది చూసి ఇంక ఇంటికి వచ్చారనమాట మా పాప కోసం. మేము అసలు అనుకోలేదు. మేము ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. ఇంకా మేము రెడీ అయ్యి కేక్ కట్ చేసేసరికి ఎయిట్ అయిపోయిందనమాట. మా పాప కూడా అన్నది, ఆ పిల్లలకి ఎవరికైనా చెప్పండి అమ్మా అని చెప్పేసి అన్నది. ఎవరికి ఏం చెప్తాము ఈ టైం అప్పుడు, అసలు కేక్ కట్ చేస్తామని అని అనుకోలేదండి మేమైతే. అంటే కొల్హాపూర్లోనే రూమ్ తీసుకొని ఉంటామేమో, అవన్నీ చూసుకొని వస్తామేమో అనుకున్నాము. ఇంకా అందుకనే ఎవరికి చెప్పలేదన్నమాట. ఇంకా మా పాప ఏంచి ఎవరు రావట్లేదా పిల్లలు నా birthday కి, మనమే చేసుకుంటున్నామా అని చెప్పి కొంచెం ఫీల్ అయ్యింది. ఆ తర్వాత వీళ్ళు అనుకోకుండా వచ్చారనమాట గెస్ట్లు అయితే. ఇంకా హ్యాపీ ఫీల్ అయిందండి. ఎవరు వచ్చినా సరే చాలా హ్యాపీ అయిపోద్ది. అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా అండి, పెద్దవాళ్ళు వచ్చినా సరే అంతే. మా పాప ఇక్కడ చూసారు కదా, హ్యాపీగా ఉంది మా పాప అయితే. మేము అలా కూర్చొని ఇంకా కేక్ నేను అవన్నీ పెట్టానన్నమాట కట్ చేద్దామని చెప్పి. వీళ్ళేంచి ఫోన్ చేస్తున్నారు ఇద్దరునండి. మా ఆయనకి వాళ్ళ హస్బెండ్ చేస్తున్నారు, నాకు ఆవిడ చేస్తుంది అనమాట. ఏంటి వీళ్ళు అలా చేస్తున్నారు, ఇక్కడికి వచ్చారా ఏంటని చెప్పి చూస్తే ఇంకా బయట ఉన్నారు.
బయటకు వెళ్ళారా అని చెప్పేసి అంటే ఫోన్లు చేస్తున్నారంట. మా ఫోన్లు అవ్వట్లేదు, బయటను ఉన్నాం కదా, ఇంకా ఫోన్లు అవ్వలేదు. ఇంకా అలా ట్రై చేస్తున్నారట. ఇంకా అలా కేక్ కట్ చేసిన టైంకి వచ్చారండి లక్కీగా అయితే. ఇంకా నలుగురం కూడా ఉన్నాం కదా, మా ముగ్గురితోని కేక్ కటింగ్ అవుతుంది అనుకున్నాము, కానీ వీళ్ళు రావడం ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. వీళ్ళైతే మన తెలుగు వాళ్ళేనండి, వైజాగ్ వీళ్ళది. ఇక్కడికి వచ్చిన తర్వాతే పరిచయం అయ్యారు. పిల్లలంటే కూడా చాలా ఇష్టం వీళ్ళకి. కేక్ కట్ చేసి ఫస్ట్ అయితే నాకు తినిపిస్తుందండి. ఈ birthday అయితే నాకు బాగా గుర్తుంటది, ఎందుకంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం కదా, అందుకనే నాకైతే బాగా గుర్తుండిపోద్ది అనమాట. గుర్తుండాలనే మా పాప birthday రోజే వెళ్ళాము. ఇంకా మా ఆయనకి తీసుకొని వెళ్ళమని చెప్పాను. అసలు ప్లాన్ చేసుకోలేదు మేము, తర్వాత ఎప్పుడైనా ఎవరైనా ఫ్యామిలీతో వెళ్దామని అనుకున్నాము. కానీ పాప birthday రోజు గుర్తుంటది అమ్మవారి టెంపుల్కి వెళ్తా అని చెప్పి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. మా పాప అయితే ఆ రోజు నేను అసలు కేక్ కట్ చేస్తానా లేదా ఈరోజు, నా birthday కదా అని ఎన్నిసార్లు చెప్పిందంటే ఇంకా మార్నింగ్ లేచిన కానుంచి ఇంకా ఆ కేక్ కొన్నంత వరకు కూడాను అసలు అడుగుతూనే ఉన్నదన్నమాట, కేక్ కట్ చేస్తానా లేదా అని. పిల్లలకి ఏంటంటే కేక్ కటింగ్ చేయడం, పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్తోని స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. Birthday కూడా సమ్మర్ హాలిడేస్లోనండి, కరెక్ట్గా హాలిడేస్ స్టార్ట్ అవుతాయి, మా పాప birthday వస్తుంది అనమాట. ఒకే ఒక సంవత్సరమే స్కూల్కి వెళ్ళింది, అప్పుడు ఉంది ఆ birthday రోజు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి టీచర్స్కి చాక్లెట్స్ ఇచ్చింది. కానీ తర్వాత నుంచి ఇంక ఇంటి దగ్గర birthday చేసేస్తున్నాము. ఇంకా అదేంటి birthday రోజు అయితే ఒక మూడు వీడియోలు అనుకుంటాను, దీంతో పాటు ఒక రెండు వీడియోలు అయితే పెట్టున్నాను, చూడలేని వాళ్ళు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye friends.